పండగ చేసుకో, పండగ చేసుకో.
రే మరీ 20 రూపాయలా? రాఖీనే 100 రూపాయలు కదరా, లడ్డు 200. నువ్వు ఇచ్చిన 20 రూపాయల్లో 20 బొక్కలు ఉన్నాయి కదరా, 20 బొక్కలు ఉన్నాయి కదరా.
ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, ఎక్స్ట్రాలు మాట్లాడకూడదు.
రే మర్యాద ఇస్తావా, నీ లవ్ మ్యాటర్ అమ్మకి చెప్పమంటావా?
తప్పదా?
తప్పదు, మినిమం 1000 రూపాయలు.
ఫోన్పే స్కానర్ ఉందా?
ఉంది.
అయితే నా దగ్గర లేదు.
ఇలాంటి జోకులు వేస్తే పళ్ళు రాలి ప్లేట్లు పడతాయి.
అసలే కరువులో ఉన్నాను, ఖాతాలు రాసుకో అక్క.
ఖాతా ఏంద్రా ఖాతా? ఇదేమన్నా కిరాణా కొట్టా? ఇది సర్లా అడ్డా. డబ్బులు కడతావా, నీ మ్యాటర్ ఇంట్లో చెప్పమంటావా? నీ అవ్వ తగ్గేదేలే, నీ అవ్వ తగ్గేదేలే.
అమ్మ బాబాయ్, ఫోన్పే చేసినా చూసుకో.
చల్లగుండు పో.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.